అందరికీ నమస్కారం. నా పేరు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్. రాజమహేంద్రవరం వైఎస్ఆర్సీపీ సిటీ యూత్ ప్రెసిడెంట్గా నేను నియమితునయ్యి ఆ పార్టీకి పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఇక్కడ గ్రేటర్ రాజమహేంద్రవరం యాదవాస్ సర్వసభ్య సమావేశం, ఆత్మీయులు, బంధువులు, యాదవ జాతికి సంబంధించిన పెద్దలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేసినందుకు మరొక్కసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరో విషయం ఏంటంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఎంతో చరిత్ర కలిగిన ఈ యాదవ కులానికి సంబంధించి నేను రెండే రెండు విషయాలు మాట్లాడదలుచుకున్నాను. నెంబర్ వన్, మేము ఎవరినైనా ఒక నాయకుడిని అభిమానించినా, ఎవరినైనా ఒక నాయకుడు మాకు మంచి చేశాడని ఒక బలంగా అభిమానించామంటే మా ప్రాణం పోయే వరకు కూడా ఆ మనిషి కోసం పనిచేసే తత్వంగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గ్రేటర్ రాజమహేంద్రవరం యాదవ సంఘం పూర్తి స్థాయిలో ప్రక్షాళన ఇంకొక రెండు మూడు రోజుల్లో జరగబోతోంది. మరి ముఖ్యంగా ఈరోజు రాజమండ్రికి బీసీ నినాదం, బీసీలు బాగుండాలి, బీసీలు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి బీసీ జెండా ఎగరేయాలని చెప్పి ఉద్దేశంతో ఆనాడు మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాజమహేంద్రవరానికి కీలక విభాగాలైన రెండు పదవుల్ని ఆ రోజు పార్టీ ఇవ్వటం జరిగింది. ఒకటి యువజన విభాగంగా నన్ను, నెక్స్ట్ విద్యార్థి విభాగంగా కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన నీలి ఆనంద్ కుమార్ అనే వ్యక్తికి కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఈ రెండు పదవులు కూడా దానికి ముఖ్య కారకులైన జక్కంపూడి కుటుంబం. ఈరోజు ఆ కుటుంబం కోసం నేను ఎందుకు మీ అందరికీ చెప్పవలసి వస్తుందంటే, రాజమండ్రిలో బీసీలు వెనకబడిపోయి ఉన్నారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా బీసీలకు అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు తప్ప రాజ్యాధికారం దిశగా ఏ పదవులకు కూడా ఏ పార్టీ కూడా సపోర్ట్ చేయలేని పరిస్థితిలో మొట్టమొదటిగా జక్కంపూడి కుటుంబం ఈ రాజమహేంద్రవరానికి బీసీలని ముందు పెట్టి చేయాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఆనాడు యువజన విభాగం, విద్యార్థి విభాగంగా మా ఇద్దరు పేర్లు ఇచ్చి అప్పుడు జగన్ గారు మమ్మల్ని అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మార్గాని భరత్రామ్ ఒక బీసీ సామాజిక వర్గం, ఆయనకు కూడా ఎమర్జెన్సీగా అతను పార్టీకి సర్వీస్ చేయకపోయినా మొన్నటి వరకు వేరే పార్టీలో ఉన్నా అప్పటికప్పుడు అతను ఒక బీసీగా అతను గుర్తించి అతన్ని ఎంపీ క్యాండిడేట్గా పెట్టి ఈరోజు అతన్ని పార్లమెంట్కి పంపించడమే కాకుండా పార్లమెంట్ చీఫ్ విప్ పదవి కూడా ఇచ్చి బీసీలని చాలా గౌరవించిన పార్టీ ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరొక విషయం, బీసీల పక్షపాత అన్నదానికి ఇంకో నిదర్శనం కూడా మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది. పిల్లి సుభాష్ చంద్రబోస్ అండ్ మోపిదేవి వెంకటరమణ వీళ్ళిద్దరూ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు. రాజ్యసభ సభ్యత్వం అంటే అది దేశంలోని అత్యున్నతమైన పదవి అది. ఆ పదవి కోసం వేలాని వేల కోట్లు ఆస్తులు ఉన్నవాళ్ళు ఆ పదవికి కాంపిటీషన్ వచ్చి పార్టీలకి అంతిస్తాం ఇంత ఇస్తాం, మీరు ఆ పది మాకు ఆ పదవి మాకు ఇవ్వండి అని చెప్పి అనే రోజుల్లోంచి ఈరోజు ఏ ఒక్క ఒక్క రూపాయి కోసం కానీ ఒక్క స్వార్థం కోసం కానీ ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి గారు మోపిదేవి గారికి ఒక రాజ్యసభ, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఒక రాజ్యసభ ఇవ్వటం జరిగింది. ఇంత మహోన్నతమైన వ్యక్తి కోసం ఈరోజు ఈ గ్రేటర్ రాజమహేంద్రవరం యాదవ సామాజిక వర్గం మొత్తం, ఈ బీసీ సామాజిక వర్గం మొత్తం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, జక్కంపూడి కుటుంబానికి అండగా నిండు నూరేళ్ళు అసలు వాళ్ళ రాజకీయాల్లో ఉన్నంత వరకు కూడా ఈ గ్రేటర్ రాజమహేంద్రవరం యాదవ్ సంఘం తోడుగా ఉంటుందని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ Naresh Kumar Yadav, Rajamahendravaram Y S R C P youth president.